రేషన్ బియ్యం కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఒక కలెక్టర్ గారు వెళ్ళి ఒక సిప్పు వెళ్ళి పట్టుకొని ఆయన ఎంత త్యాగం చే ఎంత త్యాగింగా పట్టుకున్నారో ఆయన ఎంత కష్టపడ్డారో మన రాష్ట్రంలో మనం ఎంత కష్టపడ్డామో అనేది ఆయన చూశారు ఒక సిన్సియర్ ఇస్ ఆనెస్ట్ ఈజ్ కలెక్టర్ గారు యాడ్సాప్ దానికి పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్లీ మనోహర్ గారు అందరూ కూడా వెళ్ళడం జరిగింది అయితే ఆయన ఇబ్బందిని అక్కడ ఎంతమంది అక్కడ ఎస్పీ గారు లేరు తగ్గి అక్కడ అక్కడ పౌర సరఫరా వాళ్ళు ఒక మాటకి ఒక మాటకి లేదు ఇది నేను ఈరోజు పోరాడలేదండి ఏడు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నా ఇస్ అ సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ పోరాడుతుంది దీనికి లింకు అనకాబలి డిస్ట్రిక్ట్ నేను ఒకటే చెప్తున్నా అనకాబల్ డిస్టిక్లో చోడవరంలో వెంకన్నపాలెం అనేది హిందువ మండలంలో అక్కడ ఉన్న రైస్ మిల్లులు ఆంధ్రప్రదేశ్ రైస్ మిల్లుల సంఘానికి సెక్రటరీ అయిన వ్యక్తి అక్కడ మొత్తం టోటల్గా అక్కడ ఏదైతే రేషన్ బియ్యం ఉన్నాయో మొత్తం అప్ టు ఇచ్చాపురం నుంచి అంతా వచ్చి రేషన్ బియ్యం అంతా అక్కడికి వచ్చి స్టైక్లింగ్ అయ్యి ఆ సైక్లింగ్ అయ్యి ఇంపోర్టెడ్ ఎక్స్పోర్టెడ్ అండ్ కాకినాడకు వస్తాయి ఇది ద్వారపూరి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది ఎందుకంటే ద్వారపూరి భాస్కర్ రెడ్డి గారు మా రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయితే సెక్రటరీ ఆయన ఉన్నాడు ఇది నేను ఈరోజు చెప్పట్లే అనకాపల్లి లో ఒక పది లారీలు వెళ్తే దాన్ని ఏదో తృప్తి కోసం ఒక పది ఒక తక్కువలో తక్కువ మోతాదులో కేసు రిజిస్టర్ చేస్తారు చేసి దాన్ని పట్టుకొని వెళ్ళి తక్కువ వదిలేస్తారు ఇది పౌర సరఫరాల వాళ్ళు అవ్వచ్చు అక్కడ అనకాపల్లి డిస్టిక్లో పోలీసులు అవ్వచ్చు ఇది కలెక్టర్ ఆఫీస్ సిబ్బంది అవ్వచ్చు ఇది డైలీ నడుస్తున్నదే దీని మీద వైసీపీ గవర్నమెంట్లో పోరాడి పోరాడి ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్లో పోరాడాము పోరాడితే ఫలితం దక్కలేదు అలాగని నేను ఈ గవర్నమెంట్లో కూడా పోరాడుతూ నేను వెళ్తూ ఎంతో మంది ఎంతో దానికోసం వెళ్తున్నాను ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా ఇది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిన్న చెప్పిన మాట నేను రోజుకి చెప్తున్నా ఇది నిన్న లోకేష్ గారికి నేను కంప్లైంట్ కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది మొన్నే ఒక త్రీ డేస్ క్రితం లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా లోకేష్ గారి దగ్గరికి బాబు ఇలా జరిగింది ఇదిగోండి రేషన్ బియ్యం ఎక్కడి నుంచి వెళ్తున్నాయి ఇదిగో లైవ్లో నేను జేసీ గారికి పెడుతున్నా ఇదిగో పవర్ సార్ పదవులకు పెడుతున్నా అయినా పట్టించుకోవట్లేదు ఇదిగో బాబు పలానా వ్యక్తి ఎస్పీ గారికి పెడితే ఎస్పీ గారు వచ్చి పలానా కేక్ ఆర్డబడి సిఏ గారికి పెడితే ఆ సీఏ గారు వచ్చి పైడ్ పైనాయుడు గారు వచ్చి కేసు మీరు క్లోజ్ చేసుకోండి అని చెప్తాడు నన్ను స్టేట్మెంట్ అడుగుతారు నా ఒక అక్యూజుడ్ లాగా ఒక కంప్లైంట్ని నాలుగు సార్లు తెప్పిస్తాడు ఉదయం నుంచి సాయం దాకా కూర్చోబెట్టి స్టేట్మెంట్ కోసం అక్కడ ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కలెక్టర్ ఆఫీస్లో సాయంత్రం దాకా నేను కూర్చోవాలి కంప్లైంట్ కోసం అంటే నేను కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళా ఏమండి అక్కడ రేషన్ బియ్యం వెళ్ళిపోతున్నాయండి పదహారు రూపాయలు కొని అతడు రీసైకిల్ చేసి అమ్మేస్తున్నారండి అక్కడ కాకినాడకు తరలి వెళ్తున్నాయండి అని చెప్పుతూ ఉంటే అనకాపల్లి డిస్ట్రిక్ట్లో మా ఒక్క జే జాయింట్ కలెక్టర్ గారు కానీ అక్కడ ఎవ్వలో కూడా సౌ పౌర సరఫరా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవ్వలో కూడా నిమ్మక ఉన్నారు అక్కడ ఎమ్మెల్యేలకు తెలుసు అందరికీ తెలుసు డిపార్ట్మెంట్కి తెలుసు అది హోమ్ మినిస్టర్ గారు డిస్ట్రిక్ట్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ హోమ్ మినిస్టర్ గారిది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎంత కష్టపడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మీ ఆఫీసర్లో కరెక్ట్గా చేసి ఉంటే మీ ఆఫీసర్లో కరెక్ట్గా ఆలోచించుంటే మీ ఆఫీసర్లో కరెక్ట్గా పట్టుకొని ఉండుంటే మీరు చెక్కింగ్ చేసి ఉండుంటే ఈరోజు అక్కడ తరల వెళ్ళిపోతున్న మొత్తం లారీలన్నీ సిప్లోకి ఎక్కువ ఎలాగ వెళ్ళాయి అక్కడి నుంచి మొత్తం టోటల్గా మధ్యలోకి ఎలాగెళ్ళాయి అది పట్టుకోవడం ఎలా జరిగింది ఈ బియ్యం ఎక్కడి నుంచి వెళ్ళాయి అనకాపల్లి డిస్టిక్ నుంచి ఎంత వెళ్ళాయి ఇచ్చాపల్లి నుంచి ఎంత వెళ్ళాయి గుంటూరు డిస్టిక్ నుంచి ఎంత వెళ్ళాయి ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా రికార్డ్స్ చేయాల్సిన అవసరం ఉంది దాన్ని నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా వాళ్ళ మీద ఆల్రెడీ కంప్లైంట్ నేను ఇవ్వడం జరిగింది సో మెనీ కేసెస్ ఉన్నాయి ఆల్రెడీ విజిలెన్స్లో కేసెస్ ఉన్నాయి మరి చోడవరం పిఎస్ కేసెస్ ఉన్నాయి మరి నేను ఒకటే అడుగుతున్నా ఒక్కసారి స్మగల్ చేసేవాడు ఒక్కసారి దొంగతనం చేస్తూ వెళ్తున్నవాడు ఆ రైస్ మిల్ని ఏం చేస్తామో మరి ఆఫీసర్లే చెప్పాలి జాయింట్ కలెక్టర్ గారు అనకాపల్లి వారే చెప్పాలి సివిల్ సర్ప్లై డిఎస్ఓ గారే చెప్పాలి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారే చెప్పాలి ఎందుకంటే నేను అడుగుతుంది అమ్మా మీ కేసులు ఇన్ని కేసులు దాని మీద అవుతున్నా కూడా మీరు ఫైన్ ఇంప్రూవ్ చేసి వదిలేస్తూ మరి అదే చేస్తున్న మళ్ళీ సేమ్ మొదటికి వచ్చి మళ్ళీ అదే చేస్తుంటే మళ్ళీ పట్టుకుంటుంటే మీరు ఆ రైస్ మిల్ని ఎందుకు మీరు సీజ్ చేయట్లేదు ఎందుకు ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయట్లేదు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఎందుకంటే వైసీపీ వ్యక్తేనా వైసీపీ వ్యక్తేనా పాత ఆఫీసర్లు అందరూ మీకు వైసీపీ మరి వైసీపీ వాళ్ళే ఉన్నారు అక్కడ ఆఫీసర్లు కూడా కొత్త వాళ్ళు ఎవరు లేరు అక్కడ ఎందుకు గోంతాలు రామకృష్ణ గారు అడగట్లేదు ఎందుకు రాజుగారు చోడవర్ ఎమ్మెల్యే రాజుగారు అడగట్లేదు ఎందుకు జనసేన ఎమ్మెల్యేలు అడగట్లేదు అంటే అక్కడ ప్రతి వాళ్ళకి అక్కడ మొత్తం టోటల్గా అందరికీ తెలిసిన విషయమే నేను వేరేగా నేను దీనికోసం చెప్పాల్సిన అవసరం లేదు ఈరోజు వెళ్ళిన బియ్యం నేను ఒకటే వెళుతున్నాను నేను ఇచ్చిన కంప్లైంట్లో నేనే వేగ్గా కంప్లైంట్లో విత్ ప్రూఫ్స్తో కంప్లైంట్ ఇచ్చాను మీరు పెట్టిన కంప్లైంట్లే మీరు పెట్టిన విజిలెన్స్ రిపోర్ట్సే మీరు పెట్టిన బ ఎఫ్ఐఆర్లే మరి దాన్ని అలా ఎలా ఉంచుతారు ఎలాగ మిలిని ఉంచుతారు ఎందుకు మీరు వెరిఫై చేయట్లేదు ఈ అనకాపల్లి డిస్టిక్ నుంచి ఎన్ని రేషన్ ఎన్ని టన్నుల బియ్యం మీ కాకినాడలో వెళ్ళాయి ఇప్పుడు కాకినాడలో దొరికిన బియ్యంలో ఈ దీంట్లో వాటా ఎంత ఉంది ఎందుకు మీరు ఎంక్వైరీ చేయట్లేదు నేను మూడు రోజుల క్రితం నేను లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి లోకేష్ గారి దగ్గర కూర్చోని లోకేష్ గారికి చెప్పి బాబు ఇది జరిగింది బాబు ఇది జరుగుతుంది బాబు అని పంపించి లోకేష్ గారి ఆఫీస్ నుంచి మళ్ళీ ఎస్పీ గారికి పంపించి చేయడం జరిగింది ఇది కంప్లైంట్ రూపంగా ఇచ్చిన ఆ పట్టించుకోకపోతే ఏమన్నట్టు చాలా సింపుల్గా జేసీ గారు దగ్గరికి వెళ్ళిన జాయింట్ కలెక్టర్ గారు దరికేయ్యి అనకాపల్లి నేను అడిగాను అమ్మా మీరు ఒక రెండు కుటుంబాలు తగాదా కోసం రాత్రి తొమ్మిది గంటలకి పది గంటలకు కూడా ఎంఆర్ఓ లాల్ని పంపిస్తున్నారు మరి అన్యాయంగా రేషన్ బియ్యం అమ్మా చాలా మొత్తం టోటల్గా రూపాయి బియ్యాన్ని పేదల బియ్యాన్ని మొత్తం టోటల్గా దోచుకుంటూ దళార్లు కోట్లాది కోట్లు సంపాదించుకుంటున్నారు అది కంప్లైంట్ పెడితే పట్టించుకో అది అరవ తర్వాత విషయం అండి అది తర్వాత చూస్తాం ఏంటి ఒక ఒక ఎస్ఈఏ అంటే ఇది ఎందుకండి మీరు క్లోజ్ చేసుకోండి ఇది పెద్ద ఇష్యూ కాదండి అలాంటప్పుడు రేషన్ బియ్యం బంద్ చేసేయండి లాంటి వాళ్ళు కోట్ల కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టిన వాళ్ళు అందరూ డబ్బులు తీసుకొచ్చి మీరు దళార్ల చేతికి వెళ్ళే బదులు రేషన్ బియ్యం రూపాయికి బంద్ చేయండి పదహారు రూపాయలు కొనడం అంట డెబ్బై మూడు రూపాయలకు సైక్లింగ్ చేసి అమ్మడం అంట ఇది ఎక్కడ అన్యాయం అండి మా డబ్బుని ప్రజల డబ్బును తీసుకొని ప్రజల డబ్బును దళార్ల చేతికి ఇవ్వడం అనేది ఇచ్చారు మీకు హక్కు అని అడుగుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు ఇప్పటికైనా మీ వల్ల కాదు మేము పట్టుకోలేము మా వల్ల కాదు రేషన్ బియ్యాన్ని మేము ఇది స్మగ్లింగ్ జరుగుతుంటే మాకు చేత కావట్లేదు అన్నప్పుడు రూపాయి బియ్యం మానియండి తీసేయండి అది అత టోటల్గా ఆ స్క్రీమును తీసేస్తే కొన్ని వేల కోట్లు ఇంకొక దానికి పనికి వస్తుంది ఇది దళారులకి కొన్ని వేల కోట్ల రూపాయలు వెళ్ళిపోతుంది ఇది నా మాట కాదు పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట నేను ఫస్ట్ నుంచి పోరాడుతున్న మాట నేను చెప్పుతున్న మాట నేను ఆఫీసులో చుట్టూ తిరిగి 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 నేను ఆఫీసులో చుట్టూ తిరుగుతున్న పిచ్చివాడిని చూసినట్టు చూశారు పిచ్చివాడిని ఎలా చూశారు అలా చూశారు నేను జాయింట్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఉదయం కూర్చుంటే సాయంత్రం నా ఫ్లైట్ టైం అయిన దాకా ఉంచి ఆ ఏంటండి వా పౌర దగ్గరికి వెళ్తే ఏంటండి మా మమ్మల్నిగా సీఏ గారి దగ్గరికి వెళ్తే నాలుగు సార్లు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తామని మళ్ళీ రేపు రండి రండి అంటే ఇవన్నీ వాళ్ళకి తెలుసు నేను అక్కడికి వెళ్తే ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్దు నేను పక్కనే కూర్చున్నా జేసీ గారు జాయింట్ కలెక్టర్ గారు అనకాపల్లి పిఎస్ నేను అక్కడ వెనకాల కూర్చున్నా ఇంకా ఆమె కోసం వెయిట్ చేస్తుంటే ఆ పిఎస్ వచ్చి ఆ ఓనర్తో మాట్లాడుతున్నాడు జేసీ గారు పిఎస్ మాట్లాడి మీకోసం కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరో వచ్చారు నేను లేననుకున్నాడు కంప్లైంట్ ఎవరో ఇవ్వడానికి వచ్చారు చూసుకో మేడం జరిగింది అంటే ఇదే లో ఇలాంటి వాళ్ళని మరి ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు ఎందుకు మీరు తీసుకోవట్లేదు ఏమైనా మేము సీఎంఓ మేము లోకేష్ గారికి రిపోర్ట్ ఇస్తే అక్కడ రిపోర్ట్ వచ్చి ఒకరిని అడుగుతారు ఒకళ్ళు అడిగితే మళ్ళీ కింద వాళ్ళు అడుగుతారు అదే రిపోర్ట్ని వెరీ క్లియర్ అండి కంప్లైంట్ ఈజ్ ఆల్రెడీ చాలా వాళ్ళు అండి వాళ్ళు కేసులు ఏదో కావాలా మాకు కేసులు కావాలని పెట్టామండి ఆ రైస్ మీద చాలా మంచివాడు అండి దారుపూర్ చంద్రశేఖర రెడ్డి గారు దేవుడితో సమానం అండి అక్కడ ఉన్న వాళ్ళు కూడా రేషన్ వానో చాలా మంచివాడు అండి మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు మాకు కేసులు కావాలంటే ఒక కోట కోసం మేము కేసులు పెట్టామే తప్ప అస్సలు బియ్యం ఆడ్డండి రాసిన బియ్యం ఆడ్డండి అంత చాలా మంచి వాళ్ళు ఉన్నారు సర్పాల్ సర్పాల వీళ్ళు విజిలెన్స్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ పది లారీలు వస్తూ ఉంటే నా కళ్ళతో పది లారీల్లో యాభై బస్తాలు రాసిన పెద్ద ఘనత వేలదే ఉందండి నాలుగు ఆటోలు వెళ్తే ఎనిమిది బస్తాలు రాసిన ఘనత వేలదే ఉందండి అంటే ఇలాంటివి జరుగుతుంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినా మేము వెళ్ళినా అంటే ప్రతి జిల్లాకి పవన్ కళ్యాణ్ గారు రావాలా ప్రతి జిల్లాకి లోకేష్ గారు రావాలా ప్రతి జిల్లాకి చంద్రబాబు నాయుడు గారు రావాలా ఆఫీసర్లు ఎందుకున్నారు గ్రూప్ వన్ పోస్టులు ఎందుకున్నాయి ఐపీఎస్ ఎందుకున్నారు ఐఏఎస్లు ఎందుకున్నారు దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నా సార్ గత పాలకుల్లాగా మనం ఇదే ఆఫీసర్లు మరి అలా మీరు రన్ చేస్తే మీకు అనకాపల్లి జేసీ గారు ఉన్నారు రెండు సంవత్సరాలు అయింది వైసీపీ గవర్నమెంట్లోనే చేస్తున్నారు ఓకే నేను ఆమె కోసం అనట్లేదు ఇక్కడ ఎందుకు మరి రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ రేషన్ బియ్యం మీద ఎందుకు పట్టుకోవట్లేదు ఎందుకు దృష్టి సాధించలేదు జిల్లా కలెక్టర్ గారు కూడా ఎందుకు దృష్టి సాధించలేదు ఎందుకు పౌర సరఫరా వాళ్ళు ఎందుకు దృష్టి సాధించలేదు ఈ రెండు సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారు మీరు జరిమానా విధిస్తే సరిపోతుందా ఒక మిల్లు మీద జరిమానా జరిమానా విధించుకుంటూ కొంత కొంత మోతాదు పట్టుకొని మీరు మద్దతించడం కరెక్టా పోలీస్ స్టేషన్ పోలీసులు ఏం చేస్తున్నారు అక్కడున్న ఎమ్మెల్యేలు అందరూ మా అక్కడ పవన్ కళ్యాణ్ గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అక్కడ ఉన్న ఈ జడ్పీజెస్ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఈ మర్భం ఏంటి వెరీ సీరియస్గా ఎవలెబుల్ ఉన్నారో దీని వెనకాల వాళ్ళని పట్టుకోవాలా వాళ్ళని అరెస్ట్ చేయాలా వాళ్ళ మీద రవడీ సీట్ ఓపెన్ చేయాలా యాక్ట్ పెట్టండి ఒక్కరికి యాక్ట్ పెడితే ప్రతి వాళ్ళకి భయం వస్తుంది ఇది నేను ఎంక్వైరీ చేసి మీరు ఇచ్చిన రిపోర్ట్ చెప్తున్నా నేనేమి చెప్పట్లే నాదేం కాదు ఇదిగోండి మీరు ఇచ్చిన రిపోర్ట్లు ఇవి ఇదిగోండి విజిలెన్స్ వాళ్ళు ఇన్ని ఇన్ని పట్టుకొని సీజ్ చేసామని చెప్పిన వాళ్ళు మీ రిపోర్ట్ ఇది మీ రిపోర్టు ఇదిగోండి చోడవరం పిఎస్లో ఇన్ని కేసులు ఉన్నాయని చెప్పేది మీరు ఇచ్చిన రిపోర్ట్ ఇది ఆర్టీ యాక్ట్ కింద ఇదిగోండి ఐదు నెలలతో నేను పెట్టిన కంప్లైంట్ ఇది అనకాపల్లి డిస్ట్రిక్ట్కి ఇదిగోండి మొన్న నేను పెట్టిన కంప్లైంట్ లోకేష్ గారికి మీకు అందరికీ పెట్టిన కంప్లైంట్ లోకేష్ గారి దగ్గరికి స్వయంగా ఇచ్చిన కంప్లైంట్ లోకేష్ గారికి ముందు రోజు ఇచ్చాను మసరి రోజు టూ డేస్ తర్వాత నిన్న మన మన మొన్న పట్టుకున్నారు నేను మండే మండే ఉదయాన్ని మండే ట్యూస్డే ఉదయాన్ని లోకేష్ గారిని కలిసి లోకేష్ గారికి అన్ని కూడా వివరించి చెప్పడం జరిగింది ఇది దీనికోసం ఆయన చేతికి ఇవ్వడం జరిగింది అంటే ఇలాంటివి నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక పవన్ కళ్యాణ్ గారు అంత చెప్తున్నారు మేమింత ఇన్ని ఏడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం ఇది పేదల బియ్యం మీరు రీసైకిల్ చేసి పదహారు రూపాయలు కొన్ని రీసైకిల్ అప్ టు ఇచ్చాపురం నుంచి అక్కడ దాకా అనకాపల్లి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అవుతుంది వెంకన్నపాలెం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అవుతుంది ఇది మేము అది అరుస్తున్నాం గీపెట్టుకుంటున్నాం వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఎందుకు రెవెన్యూ సీట్ ఓపెన్ చేయట్లేదు ఎందుకు పీడి యాక్ట్ పెట్టట్లేదు దీని మీద అంత మీకు అంత వాల్యూ లేనప్పుడు ఈ రూపాయి బియ్యం కోటానే క్యాన్సల్ చేసేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు కొన్ని వేల కోట్ల రూపాయలు ఇంకొక స్కీమ్కి ఇవ్వచ్చు దయచేసి అర్థం చేసుకొని సీరియస్గా ఐఏఎస్ అండ్ ఐపీఎస్ యాక్ట్ వర్క్ చేస్తారా పౌసర్పా వర్క్ చేస్తారా ఇది సీరియస్గా తీసుకుంటారా నాదేంద్ర మనోహర్ గారు కూడా సీరియస్గా తీసుకుంటారా లేదనుకుంటే ఇది మళ్ళీ రిపీట్ అవుతుందా నాకైతే తెలియదు కానీ నేను వచ్చి సోమవారం దాకా చూస్తా నెక్స్ట్ మండే ఈ మండే కాక నెక్స్ట్ మండే దాకా చూస్తా ఆ మిల్లుల ముందే నేను నిరాహార దీక్ష కూర్చుంటాను ఒకవేళ ఇన్ ఇన్ కేసు కానీ దాని మీద ఆ ఇల్లు మీద యాక్షన్ తీసుకోకపోతే నేను జాయింట్ కలెక్టర్ గారికి నేను అందరికీ చెప్తున్నా దయచేసి ఆ మిల్లు ముందే నేను ఆ యాక్షన్ తీసుకునేదాకా నిరాహార దీక్ష కూర్చుంటానని మాత్రం నేను చెప్తూ దయచేసి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు మీరు అర్థం చేసుకోండి గత పాలకులు ఈ ఆపి ఇలాగే జరిగితే గత పాలకులు చేసిందే మనకే వస్తుంది ఏం అడిగినా ఎమ్మెల్యే గారిని అడగండి ఏం అడిగినా ఎమ్మెల్యే గారిని అడగండి ఎందుకంటే లెటర్లో ఎమ్మెల్యే గారు లెటర్లతో వచ్చారు ఈ ఆఫీసర్లో మినిస్టర్ లెటర్లతో వచ్చారు ఈ ఆఫీసర్లో ఇక్కడ చీఫ్ మినిస్టర్తో పని లేదు డిప్యూటీ సీఎంతో పని లేదు ఏం అడిగినా ఎమ్మెల్యే గారిని అడగండి ఒక సీఏని అడిగినా ఎమ్మెల్యే గారిని అడగండి ఇస్ అ బాస్ ఆఫ్ ది ఎమ్మెల్యే అక్కడ కులాలు వస్తున్నాయి మా కులపోడు వేసుకున్నామండి ఇదేంత న్యాయం అండి ఇది పా గత పాలకులు చేసిన తప్పునే మనము చేస్తామా ఒక్కసారి ఆలోచించండి మీరు గుండెలు మేము చేసుకొని మనం మాట్లాడుతున్నాం ఈరోజు మొత్తం టోటల్గా ఇక్కడ వెళ్తే ప్రజా దర్బార్ వెళ్తున్నాయి అంటున్నారు లేకపోతే స్పందన వెళ్తున్నాం ఏ కార్యక్రమాలు మనం సెటిల్మెంట్ చేస్తున్నాం ఏ కార్యక్రమం పేదలకు సాల్వ్ చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి ఆఫీసర్లు ఏం చేస్తున్నారు ఒక స్పందనలో కార్యక్రమం వస్తే వచ్చే స్పందన కార్యక్రమం కల్లా ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యి వాళ్ళకి నిజంగా నిజాయితీగా ఆ పని జరిగితే వాళ్ళు సంతోషిస్తారు ఈజ్ కాంప్లికేటెడ్ అయితే దాన్ని ఇంకా మినిస్టర్ గారికో లేకపోతే సెక్రటరీకో పంపించాలి కానీ ఏ ప్రాబ్లం స్పందనలో ఆన్ ది స్పాట్ సెటిల్మెంట్ అవుతుందో చెప్పానండి ఎన్ని కేసులు ఈరోజు స్పందనలో మొత్తం ఒక ఒక జిల్లాకు వంద కేసులు వస్తే ఎన్ని కేసులు సెటిల్మెంట్ అవుతున్నాయి నెక్స్ట్ స్పందన దాకా చెప్పమానండి అక్కడ ఏదైతే ఉందో కింద కింద దాంట్లో ఏం రాస్తున్నారు అదే రాస్తున్నారు మరి మరి ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ తప్పు చేశారనే కదా మరి మీ దగ్గరికి వస్తున్నారు మీ మరి మీ దగ్గరికి వస్తే మీరు అదే అదే రిపోర్ట్ తీసుకొని ఇస్తే ఆయన తప్పండి ఎప్పుడు కంప్లైంట్లు ఇస్తూనే ఉంటాడండి కంప్లైంట్లు ఇస్తూనే ఉంటాడు కానీ అక్కడ రిపోర్ట్ ఉందా లేదా నేనేం అడుగుతున్నానంటే ఆ మిల్లులో అన్యాయం జరిగిందా మిల్లులో రీసైకిల్ జరిగిందా జరగలేదా ఆ మిల్లు కట్టినగా నించి రేషన్ బియ్యం నడిచాయా నడలేదా చాలా నిజాయితీ పరుడు అయితే నా మీద కేసు పెట్టండి ఐ ఇస్ అ వెరీ ఆనస్ట్ పర్సన్ ఇస్ అ డౌల్పూర్ చంద్రశేఖర్ రెడ్డి అంటే డోల్పూర్ చంద్ర రెడ్డి బినామీలు పెట్టమనండి నా మీద కేసు నేను రెడీ నేను ఇవన్నీ ప్రూఫ్స్తో చూపిస్తుంటే ఎక్కడికి వెళ్తుందో చూపిస్తుంటే ఇంకా కొన్ని చెప్పలేము ఇంకా కొన్ని చెప్పలేం కొన్ని అయితే మేము పొలిటికల్ లీడర్స్కి చెప్పాం ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి అన్నీ అర్థం చేసుకుంటారని ఆలోచిస్తున్నా కొన్ని మీడియా ముందు వివరించి వివరంగా చెప్పలేం ఇది పోలీసులు అర్థం చేసుకుంటారని ఆలోచిస్తున్నా ఇది జాయింట్ కలెక్టర్ గారు సీరియస్గా తీసుకుంటారని ఆలోచిస్తున్నా ఇది పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకున్నారు అది ఇమీడియట్లీ మరి పవర్ సార్ మరి అది అనకాపల్లి డిస్ట్రిక్ట్కి చెప్తారు అని ఆలోచిస్తున్నా లోకేష్ గారి దగ్గరికి ఇచ్చిన లోకేష్ గారు డైరెక్ట్గా సీరియస్గా తీసుకుంటారని ఆలోచిస్తున్నా ఇది మరి చంద్రబాబు గారి సీరియస్గా తీసుకుంటారా మరి ఇవన్నీ తీసుకోకుండా గత పాలకులాగే ఇది పోతే పోనీ వదిలేస్తారా అనేది నిర్ణయం మీకు వదులుతున్నా చాయిస్ ఆఫ్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ